హైదరాబాద్లో మన రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అనేది ఎలా ఉంది? ఎక్కడ పెట్టచ్చు అంటారు?
హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మేడం, ఇప్పుడు కరెక్ట్ టైం మేడం హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి. ఓకే, ఇప్పుడు కనుక మిస్ అయిపోతే హైదరాబాద్ మార్కెట్లో జంప్ అయిపోతాయి ప్రైసెస్.
ఓకే.
సో ఇప్పుడు రైట్ టైం హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే. ఏ ప్లేస్ కరెక్ట్ ప్లేస్ అంటే హైదరాబాద్లో సౌత్ ఫేస్ అంటే బెంగళూరు హైవే వైపు the number 1 growth corridor అన్నట్టు. ఓకే, సో ఎందుకు బెంగళూరు హైవే ఇటు సౌత్, హైదరాబాద్ సౌత్ అంటే ఎందుకు అటువైపు ఎక్కువ అంటే మీకు తెలుసు, 10-15 ఇయర్స్ బ్యాక్ హైటెక్ సిటీ వచ్చినప్పుడు మీరు మన మురళీమోహన్ గారు గజం 750 రూపాయలు అమ్మిండ్రు.
ఓహో! హ్మ్. హ్మ్.
ఆయన ఎన్నోసార్లు వీడియోలో కూడా చెప్పారు, గజం 750 రూపాయలు అమ్మింది, ఇలా 4 లక్షల రూపాయలు.
అవును.
బ్రహ్మాజీ గారు ఒక వీడియోలో ఒక సినిమా షూట్లో క్లిప్ ఉంటుంది చూడండి, ఆ క్లిప్లో అయిపోయింది, కూకట్పల్లిలో ఎక్కడ ఉంటారు, కూకట్పల్లి జనాలు ఉంటారా, గజం 10,000 అమ్మితే నేనే 10,000 ఇస్తాను 15 years back.
<chuckles> 15 years back. ఆ!
ఇవాళ 3,000 గజం ఉన్న 3 lakhs నిన్న కాక మొన్న పేపర్లో.
అవును.
ఓకే, మళ్ళీ మన పృథ్వీ గారు శంషాబాద్లో గజం 100 రూపాయలు అప్పట్లో ఆయన ఏది 10-15 ఎయిర్పోర్ట్ ముందు, ఇవాళ అది 2 లక్షల రూపాయలు గజం.
హ్మ్. అవును.
చిరంజీవి గారు కూడా ఎన్నోసార్లు చెప్పారు, కోకాపేటలో 20,000కి ఎకరం దొరికేది ఇవాళ 100 కోట్ల రూపాయలు అయింది.
హ్మ్.
దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎన్ని డబ్బులు పెరుగుతున్నాయి అనేది లైవ్లో మీకు తెలిసిపోతుంది.
అవును.
ఓకే, మన వాళ్ళందరూ అంటారు మా తాత కొనలేదు, మా నాన్న కొనలేదు అని ముచ్చట చెప్తారు.
<chuckles> హ్మ్.
సో మన తాతలకి మన నాన్నల తప్పు కాదు మేడం, ఎందుకంటే వాళ్ళకి తెలియదు.
హ్మ్. అవును.
రియాలిటీ ఏంటంటే భూమి మీద పెడితే ఇంత పెరుగుతుంది వాళ్ళకి తెలియలేదు, ఎందుకంటే అప్పట్లో వాళ్ళకి తెలియదు.
తెలీదు.
ఇప్పుడు మనకి ఏంది 80-90 కిడ్స్కి వాళ్ళు హైటెక్ సిటీ ఉన్నప్పుడు చూసారు, రేట్లు చూసారు, ఇవాళ పెరిగిన రేటు చూసారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఫైనల్గా ఏం అర్థమవుతుంది, మన దగ్గర డబ్బులుంటే ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే 10 ఏళ్ళకైనా కానీ అది పెరిగి పెద్దగా కొన్ని కోట్లు అవుతుంది అనే విషయం క్లియర్గా మనకి ప్రూఫ్తో సహా వచ్చింది.
ఓకే.
సో హైదరాబాద్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోతే మాత్రం కుదరదు.